భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు కనపర్తి రత్నాకర్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జిల్లా అధ్యక్షులు రత్నాకర్ మాట్లాడుతూ సమాజంలో అస్పృశ్యతను నివారించడంలో ఆయన చేసిన పోరాటంలో భాగంగా జర్నలిజంలో కూడా ఆయన పాత్ర అనూహ్యమైందని, ఈ నేపథ్యంలో జర్నలిస్టులుగా తమ ఆశయాలకు అనుగుణంగా పనిచేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ నాయకులు ఎస్ఎస్ జహీర్, అంబటి శ్యామ్, సాగర్, అచ్యుత సాంబశివరావు, మేకల సుబ్బారావు, నాగరాజు, డి వెంకటేశ్వరరావులు ఉన్నారు.
ఈరోజు భారతరత్న అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం సంతోషకరంగా ఉంది. భావితరాలకు, పీడిత తాడిత జనాలకి ఆశాజ్యోతి అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత కానీ ప్రతి ఒక్కరూ ఆయన బా ఆశయ బాటలో నడవాలని కోరుకుంటున్నాం. అంబేద్కర్ గారు మూకీ నాయక్ పత్రిక ద్వారా జర్నలిజంలో కూడా ఎన్నో సేవలు అందించారు. అదే స్ఫూర్తితో మేము కొనసాగుతామని.
నూట ముప్పై ఐదు జయంతి సందర్భంగా మరి వారికి నివాళులర్పించడానికి మరి రైల్వే రోడ్లో ఉన్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసాం. మరి ఈ సందర్భంగా మరి బడుగు బలహీన వర్గాల మరి దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారికి మరి వారి ద్వారా ఎంతో ప్రజలకు ఉపయోగం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.